శ్రీమాత్రే నమః. శ్రీమంగళే సకలమంగళ జన్మభూమే, శ్రీమంగళే సకల కల్మష తూలవహ్నే, శ్రీమంగళే సకలదానవ దర్పహంత్రి, శ్రీమంగళే అఖిలమిదం పరిపాహి విశ్వం. మనం పసుపు గౌరమ్మని ఏ పూజా కార్యక్రమంలోనైనా కూడా మంగళకరమైనదిగా భావించి ఆ అమ్మవారి రూపమైన పార్వతీదేవిని ఈ పసుపు రూపకంగా మనం ఆవాహన చేసి ప్రతి పూజా కార్యక్రమంలో కొలుచుకుంటూ ఉంటాం కదా అండి. అలాగే ఈ కోటి గౌరమ్మల కార్యక్రమాన్ని మరింతగా ఈ గౌరమ్మలని ఇంకా కూలంకషంగా ఎలా తయారు చేయాలి అనేది విధానాన్ని మరింత కూలంకషంగా ఒక వీడియో రూపంలో తీసుకొద్దామనే ఒక ఉద్దేశంతో మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఈ వీడియోనైతే చేయడం జరిగింది అండి. ఇలా మనం పసుపులో కొన్ని పాల చుక్కలు, నీళ్ళ చుక్కలు వేసేసి కలుపుకొని ఇలా చిన్న చిన్న గౌరమ్మలని శ్రీమాత్రే నమః అంటూ మనం ఆ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఈ కోటి గౌరమ్మల కార్యక్రమంలో పసుపు గౌరమ్మలను చేసుకుంటూ కోటి గౌరమ్మల కార్యక్రమ సంకల్పానికి ప్రతి ఒక్కరం కూడా సన్నద్ధులమయ్యి మనం విజయాన్ని సమకూర్చుకోవాలని, ఈ ఒక్క విజయం మాది మాత్రమే కాదు ప్రతి ఒక్క అమ్మవారి భక్తురాలి విజయం అని చెప్పేసి తెలియజేయడానికి నేను మరొక్కసారి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రీమాత్రే నమః.